యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల భీమ్లా నాయక్ మురళీ నాయక్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. భీమ్లా నాయక్ సినిమా మీరు చూసి ఉంటారు. హీరో పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో నటించాడు. విలన్ పాత్రలో రానా నటించాడు. అయితే భీమ్లా నాయక్ అదే పవన్ కళ్యాణ్ ఒక పోలీస్ ఆఫీసరు, ఆ తర్వాత ఒక ప్రముఖ రాజకీయ నాయకుని కుమారుడు రానా. ఇలా ఇరువురికి సినిమా అంతా కూడా వీళ్ళిద్దరి మీదనే, ఒక రాజకీయ నాయకునికి, ఒక సిన్సియర్గా పనిచేస్తున్న పోలీస్ అధికారికి. ఈ సినిమా అంతా కూడా భీమ్లా నాయక్ పేరుతో నటించడం జరిగింది. రానా కావచ్చు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కావచ్చు. ఈ సినిమా బాగానే వెళ్ళింది అనుకోండి. ఈ సినిమా విషయాన్ని ఇప్పుడు నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పులివెందులకు మరొక భీమ్లా నాయక్ మాదిరి మురళీ నాయక్ వచ్చాడు. డిఎస్పిగా బాధ్యతలను చేపట్టాడు. ఆయన డిఎస్పిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన మీడియాలో నాన్పుడు ధోరణి ఎక్కువ అయ్యింది. ఎక్కడ చూసినా కూడా మురళీ నాయక్ డిఎస్పి మీద డిబేట్లు పెడుతుండడం, మురళీ నాయక్ డిఎస్పి గురించి మాట్లాడుతూ ఉండడం ప్రతి మీడియాలో ఒక కథనంగా వస్తూ ఉండడం రివాజుగా మారింది. అందులో భాగంగా నిన్న వేమల మండలంలో గొందిపల్లెలో ఒక రోడ్డు అంశంగా ఇరువురు మోహరించారు. ఇరువురు కొట్టుకునే ఘర్షణ వాతావరణానికి దిగారు. అది ఊరి చివర అటువైపు ఇటువైపు ఇరువురు కూడా మోహరించారు. చేసేది ఏముంది, సీరియస్ కావాలి కదా. పోలీసుల పని ఏమి అంటే ఇద్దరిని పంపించాలి, ఇద్దరిని వెనక్కు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళేటట్టు పోలీసులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలి. ఘర్షణ పడకుండా చూడాల్సిన బాధ్యత పోలీసుది. ఈ విషయంపైనే దృష్టి సారించాడు డిఎస్పి మురళీ నాయక్. ఆయన గన్ను తీశాడు అని, ఆయన గన్ను తీసి బయటకు చూపడంతో ఇరు వర్గాల నాయకులు కార్యకర్తలు వెనుకంజ వేశారు అని ఇది ఓ పత్రికల్లో ప్రముఖంగా వార్తా వార్తా కథనాలుగా వస్తూ ఉంది. అంటే అక్కడ భీమ్లా నాయక్ మాదిరి మురళీ నాయక్ డిఎస్పి ప్రవర్తించకుంటే ఘర్షణ వాతావరణం ఎంతవరకు దారితీసేదో అర్థం అయ్యింది కదా. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో డిఎస్పి మురళీ నాయక్ కథనాలలో, వార్తా కథనాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉండడం, ఈ చిన్న అంశాన్ని నేను ఈ వీడియో చేయదలిచా. ప్రస్తుత పరిస్థితుల్లో మురళీ నాయక్ ఏ విషయం చేపట్టినా హాట్ టాపిక్గా మారుతుంది. ఆయన అరెస్టుల పర్వం కావచ్చు, ఆ తర్వాత ఆయన మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూకుడు విషయం కావచ్చు, ఆ తర్వాత నిన్న జరిగిన ఘర్షణ వాతావరణం కావచ్చు, రాజకీయ నాయకులతో ఏ విధంగా మెలగాలి, ప్రతిపక్ష నేతలతో ఏ విధంగా వెళ్ళాలి, కేసుల అంశంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దిశ వైపు మురళీ నాయక్ వెళ్తూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.